చేసినప్పుడు అప్పట్లో దివ్యాంగులందరూ కూడా ఒక ఉద్యమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే 1995 వికలాంగుల హక్కుల చట్టాన్ని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇంప్లిమెంట్ చేసింది. సార్ అన్నట్టు ఉండే 9-10 ఏళ్ళుగా నిర్వీర్యం పట్టించుకోకుండా, ఎవరు కూడా దాని మీద ప్రసంగం మాట్లాడకుండా మన యొక్క అవసరాలను, అవకాశాలను కాలరాసేటువంటి పరిస్థితి ఆ రోజు చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత పార్లమెంట్లో మాట్లాడిన సమ్ ఎంపీ ఆ పక్కనే మన గురించి మాట్లాడి దాన్ని ఎమ్మటే ఒక సెక్షన్ తీసుకొచ్చుకొని ఇంప్లిమెంట్ చేసి భారతదేశం మొత్తం అన్ని జిల్లాల్లో మీరే మీ రాష్ట్రం మీ స్టేట్లలో మీరే ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పేటువంటి పరిస్థితిని, ఒక వాతావరణాన్ని తీసుకొచ్చేటువంటి స్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు జిల్లా స్థాయిలో ఆర్పిడి అంటే ఏంటి, యాక్ట్ అంటే ఏంటి, మనకి ఏం అవకాశాలు ఉన్నాయి, ఏం హక్కులు ఉన్నాయి, ఎలా పొందాలా అనేటువంటి ఒక మంచి అవగాహన కల్పించినందుకు ఈ జిల్లాలో సక్షం టీంకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. RPD disability person with disability act 2016ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందులో విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ ఈ నాలుగు రంగాల్లో దివ్యాంగులకు అటాచ్మెంట్ ఉన్నాయి కనుక ఈ నాలుగు రంగాల్లో ఖచ్చితంగా 4% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని కోరినప్పుడు కొన్ని సెక్టార్లలో 3%, కొన్ని సెక్టార్లలో 4% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయితే స్పష్టంగా ఏ ప్రభుత్వ శాఖలలో కూడా ఆర్పిడి యాక్ట్ అమలు చేయడం లేదు అనేది మనకందరికీ తెలిసినటువంటి విషయం. అందులో భాగంగా ఉద్యోగాల విషయంలో ఖచ్చితంగా మాకు న్యాయం అయితే జరగట్లేదు. దాని మీద చర్చించుకుంటా పోతే మనకు న్యాయం జరగట్లేదు.
మనకి మనకి న్యాయం జరగట్లేదు.
దాని మీద చర్చించుకుంటూ పోతే కొంత సమయం, కొంత సందర్భం పడుతుంది. అలాగే విద్య, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎస్పెషలీ దివ్యాంగులు, దివ్యాంగ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఆ యాక్ట్లో ఉంది. ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎందుకంటే ఎన్నిటికీ కూడా ఈ నాలుగు సెక్టార్లకు కూడా ముడిపడి ఉన్నది రాజకీయ క్షేత్రం. రాజకీయ క్షేత్రంలో దివ్యాంగుడు వాయిస్ వినపడతలేదు కనుక ఆ యొక్క మన యొక్క సంక్షేమ ఆర్పిడి యాక్ట్లు నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితిలో చూస్తూ ఉన్నాం. అందుకే విద్యలో నిర్వీర్యమైన ప్రొటెక్షన్ ఈవెన్ మనం పదే పదే.